Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకుల్లో బంగారం పెట్టి రుణాలు తీసుకున్న వారికి RBI ఇప్పుడిప్పుడే అదిరిపోయే మూడు శుభవార్తలను తీసుకొచ్చింది. నిబంధనల ప్రకారం బంగారం కలిగిన ప్రతి ఒక్కరికి బంగారు రుణాలు తీసుకోవాలనుకునే వారికి గొప్ప వెసులుబాటు ప్రయోజనాలు కలగనున్నాయి. ఇటీవల ఇటీవల బంగారం ధరల్లో విపరీతమైన హెచ్చుతగ్గుల నేపథ్యంలో బంగారు రుణాలు తీసుకున్న వారికి అలాగే రుణదాతలు అంటే బ్యాంకులకు సంబంధించి చాలా మందికి అనేక సందేహాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి RBI రుణగ్రహీతలకు అలాగే బంగారు రుణాలు తీసుకున్న వారికి అనేక సందేహాలు ఉన్నాయి. దీనికి సంబంధించి RBI వారి సందేహాలను పటాపంచలు చేసింది. తాజాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బంగారు రుణాలు తీసుకున్న వారికి తీసుకొచ్చిన ఆ న్యూస్ అప్డేట్ ఏంటి, గోల్డ్ లోన్ పెట్టిన వారికి వచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే మూడు నాలుగు వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. పసిడి ధరలు ఒక్కసారిగా పడిపోవడంతో సామాన్యులు, పెట్టుబడిదారులు తీవ్ర అయోమయంలో పడ్డారు. ఇలాంటి పరిస్థితుల్లో RBI Governor Sanjay Malhotra చేసిన ప్రకటన అందరికీ ఊరటనిస్తుంది. RBI తీసుకొచ్చిన మొదటి లోన్ ఏంటంటే, గతంలో మనకి బంగారు రుణాలకు సంబంధించి LTV loan to value నిష్పత్తి బంగారు రుణాల్లో డెబ్బై ఐదు శాతం వరకే రుణాలు ఇచ్చేవి. అయితే ప్రస్తుతం దీని విలువ డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం వరకు పెంచారు. దీని అర్థం మీరు ఇప్పుడు లక్ష రూపాయల బంగారం తాకట్టు పెట్టి బ్యాంకులో డెబ్బై ఐదు వేల నుండి ఎనభై ఐదు వేల వరకు లోన్ అయితే తీసుకోవచ్చు. అయితే ఇది అన్ని రుణగ్రహీతలకు కాదు, కేవలం రెండు లక్షల యాభై వేల రూపాయల లోపు ఎవరైతే గోల్డ్ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి మాత్రమే ఈ ఎనభై ఐదు శాతం loan to value కింద బంగారు రుణాలు అయితే బ్యాంకులు అందజేస్తాయి. ఒకవేళ మీరు తీసుకునే బంగారు లోన్ రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల లోపు వరకు అయితే లోన్ టు వాల్యూలో ఎనభై శాతం వరకు మీరు రుణం పొందొచ్చు. ఇక ఐదు లక్షల కన్నా ఎక్కువ శాతం మీరు బంగారు రుణాలు తీసుకునే పని అయితే పాత నిష్పత్తి ప్రకారం బంగారు రుణంలో మనకి అంటే బంగారం విలువలో డెబ్బై ఐదు శాతం వరకు మాత్రమే మీరు రుణంగా పొందొచ్చు. అంటే లక్ష రూపాయలు బంగారం మీరు తాకట్టు పెడితే ఐదు లక్షల రుణం తీసుకున్న వారికి కేవలం డెబ్బై ఐదు శాతం వరకే లోన్ అయితే వస్తుంది. ఇక రెండవ కీలక నిబంధనకు సంబంధించి బంగారు రుణాలు తీసుకునే వారికి టాప్అప్ లోన్. ఈ టాప్అప్ లోన్ ఇకపై ప్రతి బ్యాంకులు గోల్డ్ లోన్ తీసుకున్న వారికి తప్పనిసరిగా టాప్అప్ లోన్లను అయితే అందించాలి. టాప్అప్ లోన్ అంటే ఇప్పటికే మీరు తీసుకున్న బంగారు రుణానికి అదనంగా మరికొంత మొత్తాన్ని రుణంగా పొందడం. ఈ అదనపు రుణానికి కూడా మీరు గతంలో తాకట్టు పెట్టిన బంగారమే సెక్యూరిటీగా ఉంటుంది. ఇది రుణగ్రహీతలకు అదనపు నిధులు అవసరమైనప్పుడు చాలా ఉపయోగపడుతుంది. అయితే ఈ టాప్అప్ లోన్ను పొందడానికి ఒక ముఖ్యమైన కండిషన్ ఉంది. మీ సిబిల్ స్కోర్ బాగుండాలి. మంచి క్రెడిట్ చరిత్ర ఉన్నవారికి మాత్రమే బ్యాంకులు టాప్అప్ లోన్లు మంజూరు చేస్తాయి. ఇక మూడవది, గోల్డ్ లోన్ తిరిగి చెల్లించిన తర్వాత తాకట్టు పెట్టిన బంగారాన్ని తిరిగి ఇవ్వడంలో జాప్యాన్ని నివారించడానికి RBI కఠినమైన నిబంధనలు తీసుకొచ్చింది. లోన్ మొత్తం క్లియర్ అయిన తర్వాత బ్యాంకులు ఏడు పని దినాల్లోపు బంగారాన్ని రుణగ్రహీతలకు తిరిగి ఇవ్వాలి. ఒకవేళ బ్యాంకు ఈ గడువులోగా బంగారాన్ని తిరిగి ఇవ్వడంలో ఫెయిల్ అయితే ఏడు రోజుల గడువు ముగిసిన తర్వాత ప్రతిరోజు మీకు ఐదు వేల రూపాయలు పెనాల్టీగా రుణగ్రహీతలకు చెల్లించాల్సి ఉంటుంది. ఇక బంగారు రుణాల నాణ్యత, అసెట్ క్వాలిటీ ప్రస్తుతం చాలా బాగుంది. బ్యాంకులు, ఆర్థిక సంస్థలు పటిష్టమైన విధానాలను అనుసరిస్తున్నాయని RBI గవర్నర్ ధీమా వ్యక్తం చేశారు. సో ఈ విధంగా RBI గోల్డ్ లోన్ తీసుకున్న వారికి సంబంధించి మూడు కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఫ్రెండ్స్, మీరు ఏ బ్యాంకులో ఎంత మేర గోల్డ్ లోన్ తీసుకున్నారు, ఇంట్రెస్ట్ రేట్ ఎంతో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.